Hi, welcome back to my channel amruthabindhuvulu. నేను మీ ప్రియ. మీరు కానీ నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు వీడియో అయితే మనకి మానిటైజేషన్ ఎనబుల్ అయిందని చెప్పాను కదండి. కొంతమంది నన్ను కామెంట్స్లో అడుగుతున్నారు, అక్క కోట్స్ ఎలా చేసావు, ఇంకొకటి మీ వీడియోస్కి కొన్నిటికి kinemasterకి వచ్చే LOGO రావట్లేదు, వాటర్ మార్క్ ఎలా అని అడుగుతున్నారండి. సో కొన్ని వీడియోస్ నేను kinemasterలో చేస్తాను, కొన్ని యూట్యూబ్ క్రియేట్లో చేస్తానండి. యూట్యూబ్ క్రియేట్లో అయితే మీకు ఎటువంటి LOGO అయితే రాదు. కానీ మీరు ఒకవేళ ఇమేజెస్ మీద టైప్ చేసి అది చేయాలంటే యూట్యూబ్ క్రియేట్ క్రియేట్లో అయితే అవ్వదండి. యాప్లోని యూట్యూబ్ క్రియేట్ యాప్ ఉంది కదా, దాంట్లో అయితే అవ్వదు. ఓన్లీ kinemasterలోనే ఈజీగా ఉంటుందండి మీరు టైప్ చేసుకోవడానికి, అవి తయారు క్లిప్స్ తయారు చేసుకోవడానికి, వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడానికి అందులో బాగుంటుంది. సో మీకు LOGO రాకూడదంటే మీరు సబ్స్క్రిప్షన్ తీసుకోవాలండి, అంటే అమౌంట్ పే చేయాలి. అది వన్ ఫిఫ్టీ నైన్ నుంచి స్టార్ట్ అవుతుంది మంత్కి, ఫిఫ్టీన్ డేస్కి అలా. సో మధ్యతరగతి వాళ్ళు, ఇంకా చెప్పాలంటే కొంచెం ఫైనాన్షియల్ స్టేటస్ బాగున్న వాళ్ళైతే తీసేసుకుంటారు. మనలాంటి పూర్ పీపుల్, మనలాంటి, ఎందుకంటే నేను కూడా సబ్స్క్రిప్షన్ తీసుకోలేదండి. మీరు చూసుంటే నా kinemaster videos నేను చేసిన ప్రతిదానికి LOGO ఉంటుంది, కొన్నిటికి మాత్రమే LOGO ఉండదు. LOGO లేని అన్ని కూడా నా ఓన్గా నేను వైటీ క్రియేట్లో చేసిందండి, యూట్యూబ్ క్రియేట్ యాప్లో చేసినాయండి. నేను ఇలా రికార్డ్ చేసినవన్నీ కూడా వైటీ క్రియేట్లోనే చేస్తాను. లేదు టైప్ చేసినవి అయితే కనుక kinemasterలో చేస్తానండి. kinemasterలో మనకి LOGO వచ్చినంత మాత్రాన మనకి ఎటువంటి మానిటైజేషన్ ప్రాబ్లమ్స్ రావండి, కాపీరైట్ స్ట్రైక్స్ కూడా రావు. సో మీరైతే ధైర్యంగా చేసుకోవచ్చు. మీకు LOGO రాకూడదు అనుకుంటే మీరు గూగుల్ క్రోమ్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చండి. గూగుల్ క్రోమ్ నుంచి డౌన్లోడ్ చేసుకుంటే మీకు LOGO అయితే రాదు, కానీ ప్రాబ్లం అవుతుందండి, ఫోన్ హ్యాంగ్ అవుతుంది, ఫోన్ పాడైపోయే అవకాశం ఉంటుంది. సో నేనైతే రిస్క్ తీసుకోలేదండి, ఎందుకంటే నాకు అంత బడ్జెట్ లేదు, రిస్క్ అస్సలు తీసుకోను నేను ఫోన్ విషయంలో. ఎక్కువ ఫొటోస్ తీయడం, లేకపోతే ఎక్కువ పనికిరాని యాప్స్ అన్ని డౌన్లోడ్ చేయడం అలాంటిది అయితే నేను అస్సలు చేయను. నేను యూట్యూబ్ రికార్డ్ చేసిన వీడియోస్ కూడా ఒక నాలుగైదు చేసి ఒకటి బాగుంటే అది ఉంచి మిగతా నాలుగు వెంటనే డిలీట్ చేసేస్తానండి. అసలు గూగుల్ ఫొటోస్ నేను ఎప్పుడైనా ఫొటోస్ దిగినా సరే వన్ ఆర్ టూ ఏ అయితే మంచిగా ఉన్నాయో ఉంచి మిగతా ఫోటోలన్నీ డిలీట్ చేసేస్తాను. ఎందుకంటే ఫోను మంచిగా ఉండాలి, హ్యాంగ్ అవ్వకుండా ఉండాలి అంటే ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకుంటూ ఉండాలండి. మనకి తెలుస్తుంది కదా ఇది ఇంపార్టెంట్, ఇది ఇది అన్ఇంపార్టెంట్ అని. మనం నాలుగైదు ఫోటోలు తీస్తామండి, బాగా వచ్చిందని స్టేటస్ పెట్టుకుని మిగతా వదిలేస్తాం. నేనైతే వెంటనే డిలీట్ చేసేస్తానండి. అసలు క్రాప్ అయితే అస్సలు ఉంచను ఫోన్లో. ముఖ్యంగా వచ్చేసి నేను సబ్స్క్రిప్షన్స్ ఏమి తీసుకోలేదండి kinemasterలో. kinemasterలో సబ్స్క్రిప్షన్ తీసుకోవచ్చు మనీ ఉంటే, కానీ మనకి ఆర్థికంగా అంత స్థితిలో లేనప్పుడు మనం మనీ పే చేసి అయితే కొనుక్కోవడం వేస్ట్ అండి. నేనైతే యూట్యూబ్కి సంబంధించి ఓన్లీ ఫోన్ అండి, ఫోన్ కొనుక్కున్న తర్వాతే స్టార్ట్ చేశాను. యూట్యూబ్ కోసమని ఫోన్ కొనుక్కోలేదు, నాకు ఫోన్ అత్యవసరం అయ్యి కొనుక్కున్నాను నేను. సో కొనుక్కున్న తర్వాత అందరి వీడియోస్ చూసిన తర్వాత యూట్యూబ్లో నాకు అనిపించింది నేను కూడా యూట్యూబ్ స్టార్ట్ చేద్దాం అనేసి. సో, నేను కొనుక్కున్నాక యూట్యూబ్ స్టార్ట్ చేశాను గానీ, యూట్యూబ్ కోసం అయితే ఫోను కొనుక్కోలేదు. అది కూడా నాది సెకండ్స్ ఫోనే. ఆహ్, నేను ముఖ్యంగా యూట్యూబ్ మీద నేను ఖర్చు పెట్టిన మనీ అయితే మెయిన్‌గా చెప్తున్నాను. ఓన్లీ ట్రైపాడ్ తీసుకున్నానండి. ఒక ట్రైపాడ్ తీసుకున్నాను. కానీ నా దురదృష్టమో ఏంటో నేను ఆన్‌లైన్‌లో ఏం కొన్నా నాకు మంచివి రావు. ఆ ట్రైపాడ్ అస్సలు బాలేదు. కొంచెం రిపేర్‌తో ఇచ్చాడు వాడు. సో, అది నేను యూజ్ చేసేటప్పటికి మొత్తానికి పోయిందండి. Just one minute motor on చేసి వచ్చాను నేను. నేనైతే ఓన్లీ త్రీ హండ్రెడే పే చేశాను నా యూట్యూబ్ మీద. ఒక సిక్స్ హండ్రెడ్ పోయినట్టండి. ఎందుకంటే ఫస్ట్ టైం ఒక ట్రైపాడ్ తీసుకున్నాను, అది పాడైపోయింది. నెక్స్ట్ టైం ఇంకో ట్రైపాడ్ తీసుకున్నాను, అదైతే ఇప్పటి వరకు అదే వర్క్ చేస్తుందండి. నేను ఫస్ట్ టైం తీసుకున్న ట్రైపాడ్తో ఉపయోగం లేదు. ఎందుకంటే నేను చేయాలనుకున్నాను కానీ నాకు కుదరలేదు, అదేమో పాడైపోయింది. ఆ తర్వాత ఇంకొకటి తీసుకుంటే తిడతారని భయం వేసి నేను తీసుకోలేదు. మళ్ళీ తీసుకున్న ట్రైపాడ్లో అయితే మంచిగానే వర్కౌట్ అయిందండి నాకు. నేను ఫస్ట్ ఫస్ట్గా ట్రైపాడ్ వచ్చిన రెండో రోజు చేసింది మిషన్ వీడియో అండి. రియల్ ఆర్ ఫేక్ ఉచిత కుట్టు మిషన్ వీడియో చేశాను. అది నాకు అప్పట్లో ఏమీ ట్రెండ్ అవ్వలేదు, టూ హండ్రెడ్ వ్యూస్ వచ్చి ఆగిపోయినాయి. రీసెంట్గా నాకు డిసెంబర్ ఎండింగ్లో స్టార్టింగ్ స్టార్ట్ అయిందండి. ఆ వీడియో బాగా వైరల్ అయింది. చాలా మంది దాని మీద డౌట్స్ అడగడంతో నేను సెకండ్ వీడియో స్టార్ట్ చేశాను. థర్డ్ వీడియో, ఫోర్త్ వీడియో వచ్చేసరికి నాకు మాన్ మానిటైజేషన్ అయిపోయింది. అంత బాగా వైరల్ అయినాయి ఆ వీడియోస్ అయితే. ఇంకా చాలా మంది డౌట్స్ అడుగుతున్నారండి, అక్క ఎలా టైప్ చేయాలి ఏంటి అని చెప్పేసి. నేను మామూలుగా మీకు ఒక వీడియో చేస్తాను. చాలా మంది అయితే నన్ను కోడ్స్ ఎలా రాయాలక్క అని అడుగుతున్నారు. నేనైతే kinemaster యూజ్ చేసింది ఎలాగా అనేది మీకు చెప్పాలన్నా నా దగ్గర వేరే ఫోన్ లేదండి. నా ఫోన్లో కొన్ని యాప్సే ఉన్నాయి, కొన్ని యాప్స్ లేవు. ఎందుకంటే నాది కొంచెం ఓల్డ్ వెర్షన్ ఫోన్ కదా, నాకు ఆ ప్రాబ్లం ఉంది. సో నేను చూపించాలంటే మీకు ప్రత్యేకించి స్క్రీన్ రికార్డ్ పెట్టి నేను ఒక వీడియో చేస్తానండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అయితే అడగండి. నా మానిటైజేషన్కి అయితే నేను చాలా తిప్పలు పడ్డాను. చాలా మందిని అయితే అడిగానండి మానిటైజేషన్ చేసి పెట్టమని. అది ఏమైంది అన్నది నేను థర్డ్ పార్ట్లో చెప్తానండి. అసలు చాలా అంటే చాలా విసిగిపోయాను. నాకు అర్థమైంది, వేరే ఛానల్స్ చూసి నేర్చుకున్నా మనకి ఎవరు సపోర్ట్ చేయరు అని. మనం వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకుని మనం అంతా సపోర్ట్ చేసి అన్ని డౌట్స్ అడిగినా సరే వాళ్ళు మనకి క్లారిఫికేషన్ చేసినట్టు ఉంది. కానీ వాళ్ళని మనం రియల్గా అప్రోచ్ అయితేనే వాళ్ళలో ఏముందన్నది తెలుస్తుందండి. చాలా మట్టుకు ఒక నేను ఇంకా ప్రస్తుతానికి నేమ్స్ అయితే చెప్పనే, టెక్ వికాస్ టెక్ ఉన్నారు కదండి, ఆయన అయితే మంచిగా హెల్ప్ చేస్తున్నారు నాకు అనిపించింది. ఆయన జెన్యున్ పర్సన్ అండి, మంచిగా మనీ కూడా తీసుకోవట్లేదు. సో మీలో ఎవరైనా సరే మీకేమైనా డౌట్స్ ఉంటే మీ ఛానల్ పరంగా ఆయన అయితే కన్సల్ట్ చేయండి. మిగతా వాళ్ళందరూ కూడా మనీ అయితే అడుగుతున్నారు. సో నేను ఎవరైతే మనీ అడిగారు ఏంటి అన్నది మన నెక్స్ట్ లేదా పై నెక్స్ట్‌లో చెప్తానండి. ముందే చెప్పేస్తే మళ్ళీ ప్రాబ్లమ్ అవుతుంది కదా! చూడాలి. మళ్ళీ ఆళ్ళేమైనా స్ట్రైక్స్ అయ్యి ఏస్తారేమో అని భయంగా ఉంది. సో, నేమ్స్ అయితే చెప్పను గానీ ప్రాబ్లమ్స్ ఏం ఏమేమి వచ్చినాయి వాళ్ళతో అనేది మాత్రం అయితే నేను మీకైతే షేర్ చేస్తాను. సో, అందరిని అయితే మీరైతే హెల్ప్ అడగకండి. ఎందుకంటే సగానికి సగం మోసం చేసేవాళ్లే ఉన్నారండి మన టెక్ ఛానెల్స్‌లో. నేను నేను చాలా వరకు ఫేస్ చేశాను కాబట్టి మీకైతే చెప్తున్నాను. ఏమేమి టెక్ ఛానెల్స్ మీరు క్వెషన్స్ అడిగిన తర్వాత, మీరు ఇన్‌స్టాగ్రామ్‌కెళ్ళి అడిగిన తర్వాత వాళ్ళు మనీ అడుగుతారు. సో, ఎలా అడుగుతారు? ఎంత అడుగుతారు? అనేది మనం నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. Thanks for watching. Bye.